మోకాళ్ల నొప్పులు రాకుండా ఉండాలంటే ప్రతిరోజూ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మొదట శరీర బరువును నియంత్రించడం చాలా ముఖ్యం. అధిక బరువు మోకాళ్లపై ఒత్తిడిని పెంచుతుంది. అందుకే దైనందిన వ్యాయామం చేయడం, ముఖ్యంగా వాకింగ్, సైక్లింగ్, స్విమ్మింగ్ వంటి తక్కువ ఒత్తిడి కలిగే వ్యాయామాలు చేయాలి. మరియు కూర్చున్న తీరు కూడా చాలా ముఖ్యం. పొట్టిగా కూర్చోకండి, నడక శైలి సరిగ్గా ఉండాలి. మెట్లు ఎక్కువ ఎక్కకుండా జాగ్రత్తగా ఉండండి. ఆహారంలో కాల్షియం, విటమిన్ డి, ప్రోటీన్ తగిన మోతాదులో తీసుకోవడం మంచిది. మసాలా ఎక్కువగా ఉండే ప్రాసెస్డ్ ఫుడ్ తక్కువగా తీసుకోవాలి. చలిలో మోకాళ్లను కవర్ చేయడం, మితమైన శ్రమ చేయడం కూడా ఆరోగ్యానికి మంచిది. ఇవన్నీ పాటిస్తే మోకాళ్ల ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. తరచూ నొప్పులు ఉంటే వైద్యుడిని సంప్రదించండి.